Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం దేమేకలన్ గ్రామంలో డయేరియా ప్రబలింది. కలుషితమైన నీటి వల్ల వాంతులు, విరోచనాలతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా, మరో 15 మంది అస్వస్థతకు గురయ్యారు. గ్రామస్తుల్లో భయాందోళన నెలకొనగా వైద్య సిబ్బంది మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి ఇంటింటా పరీక్షలు చేపట్టారు. పరిసరాలను శుభ్రపరుస్తూ ప్రజలకు జాగ్రత్తలు సూచిస్తున్నారు.
సార్, ఫ్రైడే నాడు ఫ్రైడే డే చేసిన, సాటర్డే నాడు సెషన్ చేసిన తీసుకున్నాం సార్.
2-3 సార్లు అయింది.
బోర్ అంటే బోర్ నీళ్ళే తాగుతారా అమ్మా? బోర్ నీళ్ళే తాగుతారా మీరు? అవి మిషన్ ఇప్పుడు బాగా ఈడ అమ్మ చెత్త ఏడ పడేస్తే చెత్త కూడా అంతా.
ఏమైనా చేంజ్ అయ్యి ఉంటుంది.
వాళ్ళతో మాట్లాడినాం సార్, వాళ్ళతో
ఒకవేళ అది పెరిగింది అనుకోండి, పేషెంట్స్ పెరుగుతారు.
అదే.
తాగకుండా ఉండండి అంటే వినరు, అసలే వినరు.
అది ఎట్లుంటుందంటే ఇప్పుడు అడిక్ట్ అయిపోతారు కదా, ఆ గంజాయికి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ విత్డ్రావల్ సిమ్టమ్స్ ఉండి వన్ మంత్ పడుతుంది, మీకు తెలుసు కదా సార్.
అడిక్ట్ అయినారు కాబట్టి వదులుకోలేరు వాళ్ళు కూడా, కష్టం.
లేదు లేదు సార్, వద్దు. అది మనకి స్టాపేజ్ ఏముంది సార్.
అది చాలా కష్టం, అది చేయలేము ఇక.
కాకపోతే ఏంటంటే ఆ డిపో దాంట్లో ఏంటంటే కంటామినేటెడ్ వాటర్ కలపకుండా ఉంటే చాలు సార్.
కలపకుండా.
కంటామినేటెడ్ వాటర్ కలపకుండా, ఈ కంటామినేటెడ్ ఫుడ్ ఒకటి సార్. ఈ వీళ్ళు ఉంటారు కదా విలేజ్ సెక్రటరీ గారు, ముఖ్యంగా మీరు ఏంటంటే ఈ మటన్ షాప్ వాళ్ళు ఉంటారు కదా, ప్రిజర్వ్ చేయకుండా ఒక 1 week 10
అవును, విలేజ్ అక్కడ ఉన్నారు. మైక్ అనౌన్స్మెంట్ చేయించు.
Especially non veg food అబ్బా, non veg storage more than one day ఉందనుకో, సీజన్ అట్లుంటుంది కదా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది.
days non veg food, chicken mutton centre ఒక 10-15 డేస్ వరకు స్టాప్ చేసేసి నో కటింగ్స్ పెట్టకండి.
బెటర్ ఇక.
అట్లా అయితే కొంచెం మనకి ఇంకా సోర్స్ తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ధరతో కొనుక్కొచ్చుకుంటారు, పడేయబుద్ధి కాదు, దాన్నే వెయిట్ చేస్తారు.
పడే ఎగ్జాక్ట్ సార్, అవును అవును.
దాన్ని వెయిట్ చేస్తే ఇబ్బంది.
ఊర్లో కొన్ని రోజులు బంద్ చేయమని చెప్పేసి, ఊర్లో ఉన్నాం కదా, బయటకు తెలుసుకుంది కానీ ఊర్లో కొన్ని రోజులు బంద్ చేయమని చెప్పిన అఖిల్.
10-15 డేస్ వరకు
పొద్దున పోయి మాట్లాడినా.
మాట్లాడు.
కటింగ్ అసలు చేయొద్దని చెప్తే అదేంటంటే,
ఒక వన్ వీక్ వరకు అయితే బంద్ చేయమని చూద్దాం. రెండు ఉన్నాయి అవి, రెండు ఒకటేనా?
కానీ అది వాటర్ సోర్స్ కరెక్ట్ తీసుకోమనండి సార్. అదర్ ఎక్కడ పడితే అక్కడ వాటర్ అది జాగ్రత్త తీసుకోమనండి.
వాళ్ళు దాంట్లో ఫిల్ చేసే వాటర్ ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నారు?
ట్యాపు
మనది మిషన్ భగీరథ వాటర్ తీసుకుంటే ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఎక్కడిదో అక్కడ తీసుకుని వేసేస్తే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
ఎలాగైనా లోకల్ సోర్స్ బోర్తో తీస్తారు.
Yes sir.
అంత హైజీన్ ఏం మెయింటైన్ చేయరు ఎక్కడైనా కూడా దాన్ని.
ఎస్.
ఏమన్నా వర్షం నీళ్ళు ఇవన్నీ పడతాయి కదా సార్.
అదే అదే అది కంటామినేషన్ అవుతుంది సార్, కంటామినేషన్.
చేయాలి వాళ్ళు, ఆ టప్పు క్లీన్ చేయాలి, అవన్నీ ఉంటాయి నాకు తెలిసి.
అవన్నీ క్లీన్
ఇప్పుడు వీళ్ళ సిమ్టమ్స్ ఏమైనా టెస్ట్ పంపించారు ల్యాబ్కి?
టోటల్ ఇన్శానిటేషన్ ఉంటుంది అదంతా,
మళ్ళీ మరి చనిపోయిన వాళ్ళు ఉన్నారు
లే, అక్కడి నుంచి
మిక్సింగ్ అంతా
కదా.
పంపిస్తున్నాం సార్.
ఇన్శానిటేషన్.
పంపిస్తారు వాళ్ళు హైజీన్ ఏం
మనకి ఇప్పుడు ఏరియా హాస్పిటల్
అవును,
ఇక మనం చెప్పలేము కానీ దాన్ని
ఎవరైతే అడ్మిట్ అయినారో వాళ్ళ దగ్గర నుంచి శాంపుల్ పంపిస్తున్నాం.
పంపించినారు వాళ్ళు, ఇంకా రిపోర్ట్స్ ఏం రాలేదు.
రిపోర్ట్స్ రావాలి, 24 hours 48 hours వచ్చేస్తాయి.
పడుతుంది.
మన నీళ్ళు పెరగకపోతే ఏమి ఇష్యూ కాదు సార్, పెరిగితే ప్రాబ్లం అది.
వాళ్ళ కండిషన్ ఏముంది మరి ఇప్పుడు అక్కడ?
లేదు సార్, ఇప్పుడు స్టేబుల్గా ఉన్నాం సార్.
వాళ్ళ కండిషన్ స్టేబుల్
ఆల్మోస్ట్ ఒక ఇద్దరు
స్టేబుల్ కదా.
ఇప్పుడు లాస్ట్ సాటర్డే
ముగ్గురు డిశ్చార్జ్ అయ్యి కూడా వచ్చేసేసినారు.
వచ్చేసినారా?
నుంచి 22
ఓకే ఓకే.
డిశ్చార్జ్ అయ్యి వచ్చి
మెంబర్స్ మనకు రికార్డ్ అయితే దాంట్లో 16, 7
సార్, ఇక్కడ ఫీవర్ లేదు.
అవును, fever ఏం లేదు.
వామిటింగ్స్ లేవు, ఓన్లీ మోషన్.
మోషన్ అదే.
ఫీవర్ లేదు. ఇప్పుడు ఒక ఆమెకు
ఫుడ్ కంటామినేషన్ మోస్ట్లీ ఉంది సార్. ఫుడ్ కంటామినేషన్, ఎందుకంటే మనకు లాస్ట్ వీక్ జరిగింది కూడా ఏంటంటే
అంటే ఈ సీజన్ అంతా ఇప్పుడు వీక్ అంతా బోనాలు నాన్ వెజ్ ఫుల్ ఉంటుంది.
బోనాలు రిలేటెడ్ ఉంటుంది కాబట్టి ఫుడ్ కంటామినేషన్ ఉంటుంది సార్. అది ఫుడ్ కంటామినేషన్ తోటి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
కొంచెం హాస్పిటల్లో
సో హిస్టరీ కూడా వాళ్ళతో ఇప్పుడు మన దగ్గర అడ్మిట్ అయిన పేషెంట్ కూడా చేసినాం. వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటారు, ఈమె ఒక్క ఆమె మాత్రమే సఫర్ అయింది. సో హిస్టరీ తీసుకుంటే ఏంటంటే కంటామినేషన్ ఫుడ్ వెళ్ళారు, కంటామినేటెడ్ ఫుడ్ ఉంది.
అంటే చనిపోయిన వాళ్ళకి ఇట్లా నిద్ర
ఇంకా అక్కడ వాడలో కూడా సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా? కంట్రోల్ వాళ్ళ ఇంటి సైడ్ వాళ్ళ
సాటర్డే నుంచి.
కంటిన్యూ.
రిలేటెడ్ ఉన్న వాళ్ళు కూడా
ఇప్పుడు హాస్పిటల్స్ కొంచెం టేక్ కేర్ చేయమని చెప్పండి. మళ్ళీ ఒకసారి మీరు చెప్పండి.
నేను చెప్తాను.
నిద్ర తీసుకెళ్తారు.
అవును, ఈ జనరల్ ఫుడ్ కంటామినేషన్ అయినా కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్నోడు తట్టుకుంటాడు. మిగతా వాళ్ళ పని అవుతుంది అంతే.
Yes sir, yes sir.
మళ్ళీ సార్, విలేజ్ చిన్న పిల్లలకి ఎవరికి ఏం రాలేదు సార్.
పెద్దవాళ్ళకు కూడా అందరికి కాలేదు.
పెద్దవాళ్ళకు కూడా అందరికీ కాలేదు. ఒక ఫ్యామిలీలో
ఇమ్యూనిటీ
ఇమ్యూనిటీ ఏదైనా ఇమ్యూనిటీ మనిషి
చిన్న పిల్లలకైతే ఇంక ఇబ్బంది ఉంటుంది.
ఇంక ఇబ్బంది ఉంటుండే సార్. ఒకళ్ళు.